జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై చెంచు, జై చెంచు. ఆదివాసీ తెగల ఐక్యత, ఆదివాసీ తెగల ఐక్యత. చట్టబద్ధలేని లంబాడీలను, చట్టబద్ధలేని లంబాడీలను విజయవంతం చేద్దాం బిర్సా ముండా జయంతిని, విజయవంతం చేద్దాం బిర్సా ముండా జయంతిని. Hello Chenchu, hello Chenchu, hello Chenchu, hello Chenchu, hello Adivasi, hello Adivasi. యావత్ ఆదివాసీ తెగల ప్రజలకు నమస్కరిస్తూ ఈరోజు చెంచులు నివసించినటువంటి నల్లమల అభయారణ్యంలోని అతి ముఖ్యమైనటువంటి ప్రాంతము ఈ యొక్క అప్పాపూర్ గ్రామ పంచాయతీ. ఎటువంటి సమస్యలు ఉన్నా సరే చెంచు జాతి ప్రజలకు సంబంధించినటువంటి ఆ సమస్యల పరిష్కారం కోసము రాజకీయ నాయకులు కావచ్చు, మేధావులు కావచ్చు, అదేవిధంగా ఈ దేశంలో ఉన్నటువంటి మరి ఎన్జిఓ సంస్థల ప్రతినిధులు కావచ్చు, అందరూ కూడా అప్పాపూర్ ఖచ్చితంగా వచ్చేసి ఇక్కడ ఇక్కడనే సమావేశాలు ఏర్పాటు చేసుకొని ఇక్కడ ప్రాంత చెంచుల సమస్యలు నల్లమల్లో ఇటు అప్పాపూర్, రాంపూర్ కావచ్చు, సార్లపల్లి కావచ్చు, తర్వాత వట్లవారపల్లి కావచ్చు, తర్వాత నాగర్ కర్నూలు, తర్వాత మిగిలిన అచ్చంపేట ప్రాంతంలో ఉన్నటువంటి చెంచుల సమస్యలు అన్నిటికి కూడా వాళ్ళు వినిపించే సా ఇక్కడ ఏదైనా ఉంది కేంద్రం అంటే ఇదే అప్పాపూర్, అప్పాపూర్ జీపీలో. ఇక్కడికి ప్రజాప్రతినిధులు అనేక మంది కూడా ఇక్కడ రావడం జరిగింది, సమస్యలు ఉండడం జరిగింది, కొన్ని పరిష్కారమైన ఇంకా అనేకం పరిష్కారం కావాల్సి ఉన్నాయి. అయితే వీటి కోసమే నిరంతరం కూడా మేము మా యొక్క పోరాట వీరుల స్ఫూర్తితోటి మేము పోరాడుతుంటాం నిరంతరం కూడా. ఆ యొక్క కొమరం భీం కావచ్చు, రామ్జీ గోండు కావచ్చు, బిర్సా ముండా కావచ్చు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మరి చెంచులకి సంబంధించినటువంటి హనుమంతప్ప కావచ్చు, కుడిమల పెద్ద బయలుడు కావచ్చు, ఈ యొక్క పోరాట స్ఫూర్తితోటే మేము మా హక్కుల సాధనకై రాజ్యాంగంలో కల్పించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, అదేవిధంగా ఆ కమిటీలో సభ్యుడైనటువంటి ఆదివాసీ తెగలు చెందినటువంటి జైపాల్ సింగ్ ముండా గారు, వీరందరూ మరి కృషి చేయడం వల్లనే మాకు ఐదో షెడ్యూల్ రాజ్యాంగంలో మరి ఏర్పాటు చేయడం పొందుపరచడం జరిగింది. ఆ యొక్క హక్కుల కోసం మేము నిరంతరం కూడా డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంకా పోరాడుతూనే ఉన్నాం. కాబట్టి ఈరోజు కూడా మేము అడిగేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఒకటే, మమ్మల్ని తోటి సమాజంలోని మనుషుల్ని మీరు ఎట్లయితే గుర్తిస్తారో, బీసీలని ఎస్సీలని ఓసీని ఎట్లా గుర్తిస్తారో, ఈ యొక్క ఎస్టీలో ఉన్నటువంటి ఆదివాసీ తెగలు, ఆదిమ తెగల్ని అన్యాయం కాకుండా కాపాడాల్సిన బాధ్యత మీరు మీ పైన ఉందని తెలియజేసుకుంటూ, అదేవిధంగా మాకు దక్కాల్సినటువంటి రాజ్యాంగం గుర్తించినటువంటి ఆదివాసీ తెగలు దక్కాల్సినటువంటి విద్యా, ఉద్యోగాలు, రాజకీయాలు, భూములు, సాంస్కృతికి చెందినటువంటి అనేకమైన దోపిడీకి గురైపోతుంది. ముఖ్యంగా ఇక వలస వచ్చినటువంటి గోర్ బంజారాలు, లంబాడ, సుగాల బంజారాలు మరి రాజస్థాన్ నుంచి, ఉత్తరప్రదేశ్ నుంచి, అదేవిధంగా మహారాష్ట్ర నుంచి, కర్ణాటక నుంచి పెద్ద ఎత్తున వలస రావడం వల్లనే మాకు చెందాల్సినటువంటి భూములన్నీ కూడా వాళ్ళ వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయినాయి, కబ్జాగా అయిపోయినాయి. అదేవిధంగా మేము మొక్కేటువంటి దేవాలయాలు కూడా మా క్షేత్రాలు ఏవైతే మా ప్రాంతంలో ఉన్న క్షేత్రాలు కావచ్చు, అవన్నీ కూడా శ్రీశైలం మల్లన్న కావచ్చు, అదేవిధంగా రంగాపురం ఉన్నటువంటి ఉమామహేశ్వరుడు కావచ్చు, అదేవిధంగా మధ్యలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి కావచ్చు, ఆఖరికి ఇక్కడ ఉన్నటువంటి లొద్ది మడుగులో ఉన్నటువంటి అక్కడ శివుడు శివాయన లింగమయ్య కావచ్చు, రేపో మాపో ఇప్పుడు బౌరాపూరు బౌరం పరిస్థితి అదేవిధంగా ఉంది, ఆ శైలేశ్వరం లింగమయ్య పరిస్థితి అదేవిధంగా ఉంది. అంటే ఎక్కడికి అక్కడ మా యొక్క క్షేత్రాన్ని అంటే మా పూర్తిగా మా సాంస్కృతిక విధ్వంసానికి పాల్పడుతున్నారు. ఆదివాసీ తెగల్ని జీవన విధ్వంసం అన్నట్టు మొత్తానికే తెరమరుగు చేసేటువంటి మొత్తం ఒక కారణంతో వాళ్ళు మొత్తం కూడా పెద్ద ఎత్తున మా పైన దాడి చేస్తున్నారు. కాబట్టి మేమందరం కూడా అందరం కలిసి ఆదివాసీ తెగలు, ప్రత్యేకించి తెలంగాణ ఉన్నటువంటి తొమ్మిది తెగలు కూడా మేమందరం కూడా ఏకమయ్యేసి మరి అనేక చోట్ల కూడా ఇప్పటికే సమావేశాలు ఏర్పాటు చేస్తున్నాం. ఒక సాంస్కృతిక ఉద్యమంతో మేము దండెత్తుకుంటూ పోతున్నాం. ఇప్పటికే ధర్మయుద్ధం ప్రకటించడం, దానిలో భాగంగానే మరి ఈరోజు అప్పాపురం రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి చెంచుపైన ఉన్నటువంటి ముఖ్యులు, పెద్దలు అందరూ కూడా వీరందరితో కూడా మాట్లాడడం జరిగింది. మనలో ఎన్ని విభేదాలు సరే, ఎన్ని సంఘాలు ఎన్ని పార్టీలు సరే అవన్నీ పక్కన పెట్టి మన జాతి అస్తిత్వమే మన ముఖ్యం. మన జాతి లేనిది మన రేపటి తరాలు లేవు. మన సంస్కృతి లేనిది మనం వేరే మరి వేరే విషయాలు కూడా మనం మన పిల్లలకు చెప్పలేకపోతున్నాం మనం. కాబట్టి మన సంస్కృతి గొప్పది. ఈ దేశ మూలవాసుల సంస్కృతే ఈ దేశ నాగరికతకి ముందు నేర్పిందే మనం ఆదివాసులం. తిండి కావచ్చు, మన వస్త్రధారణ కావచ్చు, సాంప్రదాయాలు కావచ్చు, ఆచారం కావచ్చు, దేవుణ్ణి కొలిచే విధానం కావచ్చు, ప్రకృతిని కొలిచే విధానం మొత్తం కూడా ఆదివాసి నేర్పింది. కాబట్టి మన యొక్క సంస్కృతిని, మన ఆచారాన్ని మనం కాపాడుకోవడానికి మనందరం కలిసి రావాలని చెప్పేసి మరి Birsa Munda జయంతి నూట యాభై జయంతి సందర్భంగా ఇక్కడ అచ్చంపేటలో పెద్ద ఎత్తున మరి దాదాపు మూడు నాలుగు వేల మంది చెంచుల సోదరులతోటి, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి మిగిలినటువంటి ఎనిమిది తెగలు చెందినటువంటి వారు మొత్తం కూడా హాజరు కావడానికి రేపు ఈ పిలుపునిటువంటి ప్రచారంలో భాగంగా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వస్తారని ఆశిస్తూ జై ఆదివాసీ, జై జై ఆదివాసీ.